హలో అండి, దసరా ఫెస్టివల్ని అందరు చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు కదా. And next Diwali Diwali plans మీవి ఎంతవరకు వచ్చాయి? నేనైతే ఇట్లాగా ఇంటిని అలంకరించడం కోసం ఒక్కొక్క ఐటమ్ని ఇంట్లో యాడ్ చేసుకుంటూ ఉన్నాను. బై the way, ఈ రోజు అయితే నేను వాటర్ దియాస్ని అయితే తీసుకున్నాను.
ఇవన్నీ నేను
నీలిమా కలెక్షన్స్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నాను. ఇవేమి నేను కొత్తగా తీసుకోవట్లేదు వీళ్ళ పేజ్ నుంచి. ఇంతకు ముందు కూడా నేను వీళ్ళ పేజ్ నుంచి చాలా తీసుకున్నాను. చాలా ట్రస్టబుల్ అనమాట. ఇన్ క్వాలిటీ కూడా చాలా మంచిగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఈ వాటర్ దియాస్ ఎందుకు తీసుకున్నాను అంటే చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఇది చాలా మంచిగా యూజ్ అవుతుంది. మనము దీపంవి పెట్టినా లేదు అంటే క్యాండిల్వి పెట్టినా వాళ్ళు తొందరగా పట్టేసుకుంటారు అని భయంతో నేను ఇట్లాగా ఈసారి వాటర్ దియాస్ని అయితే తీసుకున్నాను. ఇవి సెన్సార్వి కాబట్టి ఎటువంటి భయం లేదు. వాటర్ దియాస్ కదా, లైటింగ్ ఎలా ఉంటుందని కొంచెం డౌట్ ఉంది కానీ బట్ లైటింగ్ కూడా చాలా బాగా వచ్చింది అనమాట.
అండ్ నెక్స్ట్.
మెయింటైన్ చేయడం, క్లీన్ చేయడం కూడా చాలా ఈజీ. జస్ట్ వాటర్ని తీసేసి ఆ తర్వాత క్లాత్తో తుడిచి నీట్గా మెయింటైన్ చేసుకుంటే మనకి easily three to four years వస్తుంది అనమాట. మీకు కూడా కావాలి అనుకుంటే వాళ్ళ పేజ్ని కాంటాక్ట్ అవ్వండి. అండ్ అలాగే నెంబర్ కూడా ఇస్తున్నాను, చక్కగా కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు. ప్రైస్ కావాలనుకుంటే లింక్ అని కమెంట్ చేసేయండి.